ఇవాళ ఈ ప్రాంతంలో ఆ శివుని ఆశీస్సులు మీకు మనకు అందరికీ ఈ ప్రాంతం పైన ఉండాలని చెప్పేసి ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఈ కార్యక్రమంలో వేదిక పైన నాతో పాటుగా పాల్గొంటున్నటువంటి మిత్రులందరికీ, అదేవిధంగా మహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని భుజాస్కంధాల మీద వేసుకొని ముందుకు నడిచినటువంటి పెద్దలు అన్న యుగేంద్ర రెడ్డి గారికి, వారితో పాటుగా కమిటీలో ఉన్నటువంటి కమిటీ సభ్యులందరికీ మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసుకున్నాను ఇంత పెద్ద పండుగ వాతావరణాన్ని ఈరోజు ఇక్కడ నిర్మించినందుకు. అదేవిధంగా ఈ కార్యక్రమంలో ఇంత పెద్ద కార్యక్రమాన్ని నిర్వహించడం అనేక సమస్యలు ఉన్నప్పటికీ అనేక మంది ఇవాళ మన మధ్య లేకపోయినా వారు వేరే వేరే ప్రాంతంలో ఉన్నా ప్రత్యక్షంగానో పరోక్షంగానో ఈ నిర్మాణంలో మరి చందాదారులైన వాళ్ళందరికీ కూడా ఆ భగవంతుని ఆశీస్సులు ఉండాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను. ఇవాళ పెద్దమునిగల్ గ్రామం అంటేనే మీ అందరికీ తెలుసు, తుల్జా భవానికి దసరా పండుగ అంటేనే సుమారుగా మన ప్రాంతంలో నాకు తెలిసినంత వరకు అంత గొప్పగా అంత పెద్ద ఎత్తున జరిగేటువంటి దసరా ఉత్సవాలు ఎక్కడ లేవు. కానీ ఈ ప్రాంతంలో మరి ఆ తుల్జా భవాని పండుగ దసరా నాడు మరి గొప్పగా నిర్వహించేటువంటి కార్యక్రమం మన ప్రాంతంలో మన అదృష్టం. అదేవిధంగా వాస్తవంగా అయ్యగారు చెప్పినంత మంది యువజనాలు చెప్పినట్టు పది సంవత్సరాల క్రితం ఇక్కడ కృష్ణ పుష్కరాలు పెట్టాలన్న ఆలోచన కృష్ణ పుష్కరాల కోసం పెట్టలేదు నేను ఆ రోజు. నాకు ఆలోచన ఉండే, మనకు అన్ని రోడ్లు కావాలంటే వేరే మార్గం దొరకట్లేదు నాకు, ముందుగా ఈ రోడ్లే కావాలి. ఈ రోడ్లు కావాలంటే ఏం చేయాలంటే అప్పుడు కృష్ణ పుష్కరాలకు డబ్బులు ఇస్తుంది ప్రభుత్వం. అప్పుడు నాకు ఆలోచన వచ్చింది, ఇక్కడ కృష్ణ పుష్కరాల పేరు మీద ఈ రోడ్లను నిర్మాణం చేసుకున్న ఆలోచన వచ్చిన సందర్భంలో ఆనాడు ఉన్నటువంటి పరిస్థితిలో ఆ రోజు అక్కడి నుంచి ఇవాళ డబుల్ రోడ్ చేసినాం. దేవరకొండ ప్రాంతాన్ని పడమరపల్లి ఎక్కడ కృష్ణ పుష్కరాలు లేకపోయినా ఇవన్నీ కూడా చేసుకున్నాం. అజ్మాపురం కూడా వేయించాం, పెళ్లిపాడ చిన్నసరపతి అజ్మాపురంలో ఏదో కృష్ణ పేరు పెట్టి ఆ రోజు ఆఖరి పొగిల కూడా తీసుకోపోయినా కానీ పొగిల లోతు చూస్తే బాగా సత్యనారాయణ గారు కలెక్టర్ ఉంటుండే, చాలా పెద్ద ఎత్తు కింద చూస్తే వంద ఫీట్ల కిందికి ఉంది. ఎవరైనా భక్తులు దీన్ని తొంగి చూసినా లోపల పడిపోయేటువంటి పరిస్థితి అని చెప్పి కలెక్టర్ గారు ఒప్పుకోలేదు. అదే మిగతా వాళ్ళటువంటి ఇక్కడ కాసారపల్లి ఒక కట్టించినాం. ఇవాళ ఇదే మార్గాన్ని ఇక్కడ పూర్తి చేసిన కార్యక్రమం. అంటే అవకాశం వచ్చినప్పుడు ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలనుకున్నప్పుడు ఆ సందర్భంలో అవకాశం వచ్చింది. అందులో భాగంగానే ఇక్కడ పెద్ద ఎత్తున మన కృష్ణ పుష్కరాలు మరి ఏర్పాటు చేసుకున్నాం. అప్పుడు తుల్యమ్మ భవాని మన దేవాలయం ఉన్నది, భక్తులు దర్శించుకోవడానికి సాగర్లో నీళ్లు బ్రహ్మాండంగా ఉన్నాయి. ఆ రోజు చాలా మంది కృష్ణ పుష్కరాల స్నానాలు చేశారు. చాలా ప్రాంతాల నుంచి ప్రాంతానికి పర్యాటకంగా భక్తులందరూ రావడం జరిగింది. అందుకనే ఈ ప్రాంతాన్ని ఒక ప్రత్యేకత ఉన్నటువంటి స్థానంగా మనం అందరం కూడా భావించాలని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఇవాళ మీ అందరికీ ఇంత పెద్ద గొప్ప పరమశివుని యొక్క విగ్రహ ప్రతిష్ట సందర్భంలో మీతో పాటుగా పాల్గొనేటువంటి ఆ భాగ్యాన్ని, అదృష్టాన్ని మాకు అందించేందుకు మీ అందరూ కూడా మనస్ఫూర్తిగా మరొకసారి చేతులు జోడించి నమస్కరిస్తూ, ఇవాళ మీ అందరి యొక్క ఆశీస్సులు, ఆశీర్వాదం మన అనేక ఒడిదుడుకులు, కష్టాలు, ఇబ్బందులు ఉన్నప్పటికీ మీరందరూ కూడా ఆశీర్వదించడం వల్ల ఆ తుల్జాభవాని దయ, పరమశివుని యొక్క ఆశీర్వాదం మళ్ళీ కూడా తిరిగి మీకు సేవ చేసినటువంటి భాగ్యాన్ని, అవకాశాన్ని మీరు కల్పించినారు. అందుకనే ఈ ప్రాంతం పైన గతంలో పెద్ద మునిగారికి ఏది కావాలన్నా మా యువతనైనా ఏది అడిగితే గతంలో అన్నీ ఇచ్చిన. నేను ఎమ్మెల్యేగా ఉన్న రోజు ఇది కావాలన్నంటే అది ఇచ్చిన. చైర్మన్ ఉన్నప్పుడు కూడా నా చేతన గారికి కావాలన్నా ఇచ్చిన. మీరు అడిగినా అడగకపోయినా భగవంతుడు అందుకే అనుకుంటారు. బహుశా నిన్ననే ఒక వారం రోజుల క్రితం నేను, నరసింహారెడ్డి గారు, మా వెంకయ్య గౌడ్ గారు ఆర్ఎంపీకి సంబంధించిన అధికారులతో మాట్లాడే సందర్భంలో ఈ గ్రామానికి కావాల్సినటువంటి కొన్ని వివిధ రోడ్లలో నిర్మాణం చేసుకోవాలని ఆలోచన వచ్చినప్పుడు ఎక్కడైతే మనం చెన్నమూరిపల్లి నుంచి పెళ్లిపాక నుంచి చెన్నమూరిపల్లి వయా పేరువాడ వచ్చే రోడ్ ఏదైతుందో దానికి ఇప్పుడు డబల్ రోడ్ ఉంది, కానీ ఇంకా వెడల్పు కావాలని యువజన మా కృష్ణ మండల పార్టీ అధ్యక్షులు ఇద్దరు కూడా పట్టుబడడం వల్ల దానికి ఇప్పుడే మంజూరు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని కూడా పూర్తి చేస్తున్నాం. అదొకటే కాదు, ఇవాళ ఈ రోడ్ల వచ్చేటువంటి సందర్భంలో గ్రామానికి దేవాలయం కావాలి.
देख रोज सेट कर ले रोज मन माలం कर ले रोज.
రేపు దసరా పండుగ కూడా ట్రాఫిక్ బాగా ఇబ్బంది ఆలోచన చేసినప్పుడు గ్రామం అవతల మొదలు పెట్టుకొని మీ గ్రామం దాటేంత వరకు రోడ్డు వెడల్పు డబల్ లైన్ చేసుకుంటూ మధ్యాహ్నంగా డివైడర్ లైటింగ్ తో సహా త్వరలోనే ఏర్పాటు చేయబోతున్నాం. ఈ దసరా పండుగ లోపల బ్రహ్మాండమైనటువంటి ఈ కార్యక్రమాన్ని పూర్తి చేసుకోబోతున్నామని చెప్పి మరొకసారి మీకు ఈ సందర్భంగా మనం చెప్తున్నాం. అదేవిధంగా ఇవాళ మీకు గొప్పగా మన దేవాలయం నిర్మాణం చేసుకోవాలని మీరు అడుగుతున్న సందర్భంలో తప్పకుండా యువజన గారు మీరు అడిగినటువంటి శివాలయ నిర్మాణంలో ప్రభుత్వాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారిని రేవంత్ రెడ్డి గారు ఒప్పించి నువ్వు యాభై లక్షలు నీ మీద పని నా శక్తి ఉపయోగిస్తాను, కోటి యాభై లక్షలు తెచ్చాను, యాభై ఐదు తప్పకుండా ఆ శివాలయ నిర్మాణంలో పూర్తి బాధ్యత తీసుకొని ఈ ప్రాంతానికి ఒక దేవాలయం, ఒక పవిత్రమైనటువంటి పెద్ద ముందర ప్రాంతంగా మనం తీర్చిదిద్దిన భాగంలో నేను సైతం మీతో ఒక భాగస్వామిని అవుతానని చెప్పి మరొకసారి మీకు ఈ సందర్భంగా మనం చేస్తాం. ఇంతకుముందే మా అయ్యగారు చెప్పినారు, ఇవాళ వైజాగ్లో టూరిజం ప్లేస్ గా ఏర్పాటు చేయడానికి అవకాశం. ఆనాడు నేనే బండారెడ్డి గారిని పట్టుకొచ్చి ఇలా ఏకో టూరిజం ని నిర్మాణం చేయడానికి నేను మొత్తం చెరువు అంతా తిరిగినా, చెరువు తిరిగినాను, ఆ గుట్ట అంతా ఎక్కినాను. కానీ పదిహేను అయిపోయా, ఏ గుట్ట అక్కడిక్కడ పోయింది, అక్కడ మిగిలిపోయింది. దాన్ని తప్పకుండా పూర్తి స్థాయిలో పూర్తి చేపిస్తాను. ఆ వైజాగ్తో పాటుగా ఈ ప్రాంతం అంతా కూడా ఒక టూరిజం హబ్గా ఏర్పాటు చేసే బాధ్యత నాదని చెప్పి మరొకసారి మీకు ఈ సందర్భంగా మనవి చేస్తూ, ఇవాళ మీతో పాటుగా నేను అందరినీ కూడా కలుసుకున్నటువంటి గొప్ప అవకాశాన్ని ఇచ్చినటువంటి ఈ గ్రామ సోదరి సోదరిమణులు పెద్దలకందరికీ ఆ పరమశివుని ఆశీస్సులు మీ పైన, మీ కుటుంబం పైన, మనందరిపైన, ఈ ప్రాంతం పైన ఉండాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా మరి ప్రార్థిస్తూ, మరి ఇంత గొప్ప కార్యాన్ని నిర్వహిస్తున్నటువంటి యువరెడ్డి గారు, వారి టీం, వారి కార్యవర్గ సభ్యులందరూ కూడా మరొక్కసారి మనస్ఫూర్తిగా నా అభినందనలు, శుభాకాంక్షలు. మా అక్కలకు, అన్నలకు, పెద్దలకు అందరూ కూడా చేతులు జోడి మరొకసారి నేను నన్ను ఆశీర్వదించినందుకు మరొకసారి నా హృదయపూర్వమైనటువంటి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
నారమైన అంజయ్య, అమరేందర్ రెడ్డి, రండి రండి. అంకాలు వస్తున్నాను. దా అంకాలు దా. ఒకడు జాగ్రత్త తీసుకురామా వెంకన్నకి తీసుకురాని ఒకటి. అంకాలు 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 దా మురళి దా. వెంకన్న వెంకన్న వేణు వచ్చిందా? వేణు వేణు దగ్గరికి అమ్మా.